సో
మరి ఇప్పుడు ఈ సమస్యలన్నీ మీ ముందున్నాయి, మరి మీరు పరిష్కరిస్తారా రేపు భవిష్యత్తులో మీరు అధికారంలోకి వస్తే?
అధికారంలోకి వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇద్ద ఏమండి, Pawan Kalyan గారు అసలు కరప్షన్ అంటే ఏంటో తెలియకుండా సొంత డబ్బులు ఖర్చు పెట్టినారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
Chandrababu గారు ఎంతో అనుభవం ఉండి మామూలు కొండలను కూడా హైటెక్ సిటీ చేసిన వ్యక్తి Chandrababu గారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దేశంలోనే ఇండియానే వేరే లెవెల్కి తీసుకెళ్ళిన అతను మోడీ గారు.
ఉమ్. ఉమ్.
సో మోడీ గారు, Chandrababu గారు, Pawan Kalyan గారు వాళ్ళంటే మాకులాగా నిస్వార్థంగా పనిచేసే మాకులాంటి యువత ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ వస్తుందండి డెఫినెట్లీ.
ఉమ్. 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 ఓకే, అటువంటి మీరైతే ఆ భావంతో ఉన్నారు.
బా
ఓకే, అంటే ఇప్పుడు అక్కడ చూస్తే కాకినాడలో అందరూ ఆర్థికంగా బలవంతులు, సునీల్ గారు కావచ్చు లేకపోతే ఇంకోరు కావచ్చు. ఇప్పుడు YCP అసలు మొత్తం పిఠాపురం కాకినాడ పార్లమెంట్ మీదే కాన్సన్ట్రేషన్ అంతా ఉంది. స్టేట్లో నూట డెబ్బై నాలుగు కాన్స్టి నియోజకవర్గాలు ఒకవైపు, ఒక్క పిఠాపురం కాన్స్టిట్యున్సీ ఒక్కటి ఒకవైపు.
సార్
మరి మొత్తం ధనబలం ఎట్లా ఎదుర్కొంటారు? ఎలా మీరు ఎలా శక్తి మీకు?
సార్ ఓన్లీ ధనమనవే ఎలక్షన్ అయితే ఏ రూలింగ్ గవర్నమెంట్ కిందకి దిగదు సార్. రూలింగ్ గవర్నమెంట్లో ఎవరున్నారో, ఎవరు కరప్షన్ చేశారో వాళ్ళే ప్రతిసారి వచ్చేస్తూ ఉంటారు.
ఓకే.
సో ప్రజలు ఎంత కరప్షన్ ఎక్కువైపోయే కొద్దీ వాళ్ళు అంత డబ్బు తేగలరు అనేది ప్రజలందరికీ తెలుసండి. ఇప్పుడు మీరు వెయ్యి కోట్లు తీస్తేనే కదండి, వెయ్యి కోట్లు దొబ్బితేనే కదా రెండు వందల కోట్లు ఖర్చు పెట్టేది. అంటే వాళ్ళు రెండు వందల కోట్లు ఒక నియోజకవర్గానికి ఖర్చు పెడుతున్నారు అంటే ఎంత దొబ్బేసి ఉంటారో ఆలోచించుకోండి.
అంత అయిద్ది అనుకుంటున్నారు? పిఠాపురం రెండు వందల కోట్లు ఖర్చు పెట్టే అవకాశం ఉందా?
ఖర్చు పెడతారండి, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ అంత దోచుకున్నారు, అంత దోచుకున్నారు. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు ఉన్నారండి. మిథున్ రెడ్డి గారు ఆయన చాలా టక్ అది చేసుకుని హీరోలా జెంటిల్మెన్లా ఉంటారు.
ఓకే,
పాపం ఆ పిఠాపురంలో ఇన్ఛార్జ్ ఆయనకి ఏం పని అండి అసలు?
<laughs> ఎక్కడో రాయలసీమ నుంచి రాజంపేట నుంచి వచ్చి
ఎక్కడ రాజంపేటలో అంటే రాజంపేట నుంచి వచ్చి ఇక్కడ ఇన్ఛార్జ్ ఎందుకండి? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఒక మండలానికి వేశారంట, ముద్రగడ పద్మనాభ గారిని ఒక ఒక మండలం.
మండలానికి ఇన్ఛార్జి, పద్మనాభ ఇన్ఛార్జ్, చంద్రశేఖర్ సునీల్ గారు మండలానికి.
ఎందుకు ఎందుకు అంత భయం? చలమలశెట్టి సునీల్ గారు ఒకటి, వంగా గీత గారు ఒకటి, ఎందుకు అంత భయం?
ఓకే.
ఎందుకు అంత భయం? ఎవరిని
అంటే ఇప్పుడు మండలానికి ఒక్కరికే కాదు, గ్రామ స్థాయిలో కూడా ఒక్కొక్కరిని ఇంకొక గ్రామానికి ఒక ఇన్ఛార్జిని కూడా పెట్టారంటున్నారు ప్రత్యేకంగా.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? కడప నుంచి ఆ రెడ్డి గారు, కాకినాడ నుంచి ఈ రెడ్డి గారు, ముద్రగడ గారు, అందరూ ఎవరు వచ్చినా ఏమవుతుందండి?
ఓకే.
అక్కడ పిఠాపురంలో మీరు మామూలుగా వెళ్ళి ఇంటర్వ్యూ చేయండి సార్. పిఠాపురంలో వెళ్ళి ఇంటర్వ్యూ చేసినా, కాకినాడలో ఇంటర్వ్యూ చేసినా ఎలా తిడతారో చూడండి,
ప్రజలు
ప్రజలు ఎలా తిడతారో చూడండి. అసలు వాళ్ళని అసలు ఛాన్సే లేదండి.
ఓకే.
వీళ్ళు ఎన్ని ఎత్తుగడలు వేసినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా లక్ష మెజారిటీ ఖాయమండి పిఠాపురం, లక్ష మెజారిటీ.
అవునా? అంటే గతం.